ఎడ్యుకేషన్ ట్రస్ట్ జిఎస్ స్వామి ఆశ్రమానికి ఆస్థాన సిద్ధాంతిగా ఉన్నటువంటి జనగామ శ్రీ వెంకటేశ్వర దేవాలయం వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆస్థాన సిద్ధాంతిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ సంపత్కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి గారు వర్ధమాన సిద్ధాంతులు ఆచరించవలసిన నియమాలు, వర్ధమాన సిద్ధాంతులకు దిశానిర్దేశం చేసే ప్రసంగాన్ని అందించవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్న శ్రీ సంపత్కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. పరమహంస పరివ్రాజకులు పుష్పగిరి జగద్గురు మహాసంస్థానం పీఠాధిపతులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి శ్రీచరణంలో సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ వీచేసినటువంటి వేదమూర్తులు, సిద్ధాంత వరేణ్యులు, ప్రధాన అర్చక పురోహిత వర్గానికి అందరికీ కూడా నమస్సుమాంజలి. బ్రహ్మోత్సవ ఆరంభమై నవమ వార్షికోత్సవ సందర్భంగా ఈనాడు వైతాళికులు వేల యుద్ధమని శాస్త్ర విశ్వనాథ శాస్త్రి గారి వేదికగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఒక గొప్ప వైభవ, చాలా అత్యుత్తమమైనటువంటి వైభవాన్ని సంతరించుకుంది అని చెప్పవచ్చు. కారణం ఏంటంటే విశ్వనాథ శాస్త్రి గారితో మేము ఒక సభలో కూర్చునే అవకాశం మాకు లభించింది. మేము ఒకసారి ఒక ప్రతిష్టా కార్యక్రమం చేస్తున్నాం. ఆ ప్రతిష్టా కార్యక్రమంలో విశ్వనాథ శాస్త్రి గారు అక్కడ ఉపన్యాసం చేయడానికి వచ్చారు. ఆ వేదిక మీద అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఆ రోజు తిథి నిర్ణయంలో సమస్య. ఉదయానికి ఒక తిథి ఉంది, మధ్యాహ్నం ఒక తిథి. దృక్పద్ధతిలో పూర్తిగా తిథి మధ్యాహ్నానికి దాటిపోయింది. మరుసటి రోజు తిథి లేదు. శ్రాద్ధం ఎప్పుడు పెట్టాలి, దీని మీద ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చలో అప్పుడు వారికి మేము చిన్న ఇదంటే దీంట్లో నియమం ఎట్లా ఉంది మనకి సిద్ధాంతంలో అని ఒక చిన్న సూచన వారికి అందించడం జరిగింది. వారంటే చాలా మందికి ముందే భయము భక్తి రెండు ఉంటాయి. వారి ముందర చెప్పడం అంటే కొంచెం వారు ఎక్కడ ఏ ప్రశ్న వేస్తారో తెలియదు. వారు చాలా మంచి సూచన చేశారు. ఆయన జ్యోతిర్నిబంధం అని ఒక పుస్తకం ఉంది, అది ఒకసారి నువ్వు చదువు, నీ దగ్గర లేకపోతే నేను ఇస్తా అని వారు జ్యోతిర్నిబంధం అనే పుస్తకాన్ని నాకు పంపించారు. వారిని మనం ఈరోజు మళ్ళీ వారి స్మరణపూర్వకంగా జరుపుకుంటున్నామంటే వారిలో ఉండేటువంటి గొప్ప సేవాభావం, పిల్లల్ని తయారు చేయాలనేటువంటి అంకిత భావం, విషయాలు తెలియచెప్పాలి, సమాజానికి అందించాలనేటువంటి వారి ప్రేరణ, అది ఇప్పటికీ మాకు అదొక లోపల గుర్తుండిపోతుంది. పెద్ద పెద్ద వాళ్ళతో ఇలాంటి అనుభూతులు మర్చిపోలేమన్నమాట. వారు జ్యోతిర్నిబంధం అనే పుస్తకం ఇచ్చిన తర్వాత ఆ గ్రంథాన్ని చదివిన తర్వాత దాంట్లో ఏమైనా నీకు అనుమానాలు కలిగితే నాకు వెంటనే ఉత్తరం రాయి, ఇది నా ప్రత్యేకమైన అడ్రస్ అని వారు వారి అడ్రస్ వారే స్వయంగా రాసిచ్చారు. అట్లా వారితో ఒక అనుబంధం, వారితో పాటుగా వారి కుమారులైనటువంటి శాస్త్రి గారితో కూడా అనుబంధం. ఇట్లా ఈరోజు వారి వేదికగా ఈనాటి కార్యక్రమం సుసంపన్నం కావాలి అని మన పీఠాధీశ్వరుని ప్రార్థిస్తూ, పరాభవనామ సంవత్సరం పరాభవం కాకూడదు నేను ముఖ్యం. ఎందుకంటే రాబోయేది పరాభవం. పరాభవం కాకూడదు అంటే అందరూ ఒకతాటి మీదకి రావాలి. ఒకతాటి మీద రావాలి అంటే రావడానికి కుదరదు. మొట్టమొదట మా వరంగల్ జిల్లానే ప్రధానం అవుతుంది. ఒకతాటి మీద రాకుండా ఉండడానికి మొట్టమొదట ఏ ప్రశ్న అయినా వేయడానికి మా వరంగల్ జిల్లానే మొట్టమొదటి కారణం. ఉమ్మడి జిల్లా ఇప్పుడంటే వేరుగా అయిపోయాం అనుకోండి. సమస్య ఎక్కడ పుట్టింది అంటే హైదరాబాద్లో పుట్టదండి మొట్టమొదట. సమస్య పుట్టేది వరంగల్లోనే పుడుతుంది. వరంగల్లోనే సమాధానం మళ్ళీ ఏర్పడుతుంది. పరిష్కారం అక్కడే, ఆరంభం అక్కడే, ప్రశ్న అక్కడే. అట్లా ప్రశ్న వేయడం, ప్రశ్నకి సమాధానం చెప్పడం అలవాటు చేసింది వరంగల్ జిల్లా మొట్టమొదటి. సిద్ధాంతులందరూ కూడా చాలా గమనించవలసినటువంటి విషయాలు చాలా వస్తున్నాయి రాబోయే కాలంలో. సహజంగా 140 సంవత్సరాలు ఒకసారి క్షయమాసం అనేది ఏర్పడుతుంది. ఆ 14 సంవత్సరాలకు ఏర్పడుతుంది అని ఒక చిన్న సూచన చేశారు పెద్దవాళ్ళు. కానీ రాబోయే కీలక నామ సంవత్సరం కీలకంగా మారబోతోంది సిద్ధాంతులకు అందరికీ కూడా. కారణం ఏంటి అంటే పుష్యమాసం క్షయమాసం అయిపోతాం, పుష్యమాసం క్షయమాసం అయిపోతాం. ధనుసు సంక్రాంతి ఎప్పుడు చేయాలి, మకర సంక్రాంతి ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా చాలా పరిశీలన చేయవలసినటువంటి అవసరాలు ఏర్పడబోతున్నాయి. మేము అప్పుడప్పుడు మన విద్వత్ సభలలో సిద్ధాంతానికి అప్పుడప్పుడు సూచన చేస్తుంటే మా మీద చాలా ఉద్రేకం కలుగుతూ ఉండేది. అసలు మాట్లాడడానికి కూడా మాకు ఇష్టం ఉండేది కాదు, అలాంటి ఉద్రేకాలు చూసాం మేము. కానీ అది రాబోయే కీలక సంవత్సరంలో సిద్ధాంతాలందరికీ కూడా పరీక్షగా మారబోతాం. ఈనాటి కంప్యూటర్ ఉపయోగిస్తున్నటువంటి సిద్ధాంతాలందరూ కూడా ఆ రోజు కీలక సంవత్సరంలో పంచాంగ గణితం చేసి లెక్క పుస్తకం ఉన్న వాళ్ళ వేదిక మీదకి రావాలి అనేటువంటి ఒక విధానం రాబోతోంది సూచన చేస్తున్నాం. ఇప్పటికే దాని మీద చాలా చర్చోపచర్చ జరుగుతున్నాయి. మా శంకరమంచి రామకృష్ణ సార్ గారికి బాగా తెలుసు దాని మీద. ఎంత బాగా చర్చ జరుగుతున్నాయంటే వస్తుందా రాదా, పంచాంగం వేయాలా వద్దా, ఇంతకుముందు శతాబ్ది పంచాంగాలు వేసిన వాళ్ళకి కూడా ఒక లోపల ఒక అలజడి, వార్షిక పంచాంగాలు వేసిన వారికి ఒక అలజడి, ద్వాదశ వర్షం వేసినటువంటి పంచాంగకర్తలకు ఒక అలజడి, పుష్కర పంచాంగం, పంచవర్ష పంచాంగం ఎన్నో వేస్తున్నారు. మొట్టమొదట దేని మీద ఆధారపడడం అనేది మర్చిపోయి స్వయంగా మేము గణితం చేసి చూపించగలము అనేటువంటి స్థితికి రాగలిగితే వర్ధమాన సిద్ధాంతాలందరికీ కూడా, యువ సిద్ధాంతాలు అనుకోండి, వర్ధమానంగా వచ్చే సిద్ధాంతాలు అనుకోండి, ఇప్పుడు చేసే సిద్ధాంతాలు అనుకోండి, మేము వృద్ధులము పండితులు అనుకునే సిద్ధాంతాలు కూడా ఒక పరీక్ష. గురుముఖత పుస్తకాలలో ఉంది కదా మనం నేర్చుకుంటే అది ఎప్పుడు సరిపోదండి. గురుముఖత తప్పనిసరిగా నేర్చుకుంటే తప్ప దానికి విలువ అనేది రాదు. వేదం ఉందనుకోండి, వేద ఆచార్యుల దగ్గరికి పోయి ఆ వేద క్రమాన్ని నేర్చుకుంటే దానికి దాత ఉదాత్త స్వరాలన్నీ కూడా చెబుతూ వారు స్వయంగా చెబుతూ ఎక్కడెక్కడ విరవాలి, ఎక్కడ కలపాలి, ఎక్కడ తుంచాలి, ఎక్కడ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి, స్వరాలు పెంచాలి, ఎలాగైతే గురుముఖత చెప్తారో సిద్ధాంతంలో కూడా అలా గురుముఖత నేర్చుకుని సిద్ధాంతం ఒకటి గణితం ఒకటి చేయడం కాదు. సిద్ధాంతంలో ధర్మశాస్త్రాలలో ఒక ధర్మసింధు నిర్ణయసింధు ఒకటి పట్టుకుంటే శాస్త్రం సరిపోదండి. ధర్మసింధు నిర్ణయసింధు కూడా వాళ్ళు పెద్దవాళ్ళు వీళ్ళన్నీ రాబోయే కాలంలో చదవలేరేమో అని, ఇన్ని గ్రంథాలు చదవలేరేమో అని వాళ్ళు అక్కడక్కడ ఎత్తి రాసుకున్నటువంటి గ్రంథాల్లో నిర్ణయసింధు ధర్మసింధు.
అక్కడ చెప్పారు, నిర్ణయ సిద్ధులు చెప్పారు, ఫలానా గ్రంథంలో ఈ శ్లోకం, ఫలానా గ్రంథంలో ఈ శ్లోకం. అవే సరిపోవు రాబోయే కాలానికి. అటు సంహితలు చూడాలి, ఇటు ధర్మశాస్త్రాలు, ఇంకా ధర్మ ప్రవృత్తి, పురుషార్థ చింతామణి, జ్యోతిర్నిబంధం, ఇలాంటి చాలా గ్రంథాలు, కాల దర్శనీయం, కాల మానవీయం, కాల వివేకం, కాలతత్వ విమర్శ, ఇలాంటి పుస్తకాలన్నీ కూడా చదవగలిగితే సిద్ధాంతులకి సమస్యలు ఉండవు. కానీ ఇప్పుడు సిద్ధాంతులంతా కూడా ఒక నిర్ణయ సిద్ధి ఒకటి పట్టుకొని మా దగ్గర పూర్తిగా ధర్మశాస్త్రం ఉంది, ఇక మేమేం చెప్తే అదే వేదం అనే పరిస్థితికి వచ్చారు. ఏమనంటే ధర్మసిద్ధి అంటే నిర్ణయ సిద్ధి ప్రమాణం. పెద్దవాళ్ళు ఎవరైనా అడిగితే మేము ఆ ఒక మాట శాస్త్ర విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర ఒక చిన్న మాట చెబితే వారు వెంటనే స్పందించి వారు జ్యోతిర్గణం పుస్తకాన్ని మాకు ఇచ్చారు, అనుగ్రహించారు. నాయన ఇది ఇలాంటి వాళ్ళు చదవాల్సిన గ్రంథము అని. నువ్వు చూసావా, అప్పుడు మాకు చాలా వయసు చిన్నగా ఉంది ఇంకా, అయినప్పటికీ కూడా నువ్వు ఈ పుస్తకాన్ని చదువు, ఇదిగో ఇది ధర్మశాస్త్రంలో ఇట్లాంటి విషయాలు ఉన్నాయి, ఇది కూడా చాలా ముఖ్యమైన గ్రంథము అని. అంటే అలాంటి గ్రంథాన్ని మనం చూడగలిగితే ఎంత పెద్ద సమస్యలు వచ్చినా, పంటలలో ఎలాంటి విపరీతమైనటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా సమాధానం చెప్పగలిగేటువంటి ఒక స్థితి మనకి ఏర్పడుతుంది.
స్వామి పెద్దప్పుడు వెంకటేశ్వర డాక్టర్ జనం
రెండవది,
ఇది
దృక్ సిద్ధాంతము, పూర్వ సిద్ధాంతము, పూర్వపద్ధతి, దృక్పద్ధతి అనే మధ్యకాలంలో చాలా సమస్యలు వస్తున్నాయి.
ఎండమెంట్ కదా తిరుపతి ఇచ్చారా? పంపిద్దా పంపండి. ఏకైతే అవగాహన పంపేదా? మీకు ఇక్కడ వ్యవహారం పంపేదా?
కర్మాచరణలకి దృక్ పద్ధతిగా దృక్ సంస్కారం చేసినటువంటి విద్యాదులు వాడడానికి వీల్లేదు, ఇది స్పష్టంగా చెప్పారు.
సిద్ధాంతం మే అవుతుంది కదా.
తిథి నిర్ణయ కల్పవల్లి అని ఒక పుస్తకం ఉందండి.
ఎవరు జంగమనా?
తిథి నిర్ణయ కల్పవల్లి, తిథి తత్వ విమర్శ, ఒక తిథిని విమర్శ చేసేటువంటి ఒక తత్వం కలిగినటువంటి ఒక విమర్శ గ్రంథం ఒకటి ఉంది.
అమ్మ వాళ్ళ జంగమలు అవుతారు. జంగమ ఇంకో అవుతారు కదా
ఆ గ్రంథాన్ని చదివితే ఈ జన్మలో దృక్ సిద్ధాంతం వాడు.
వెంకటేశ్వర
ఒకసారి ఇలాగే దృక్ సిద్ధాంతంలో వాదన జరిగినప్పుడు మనం కూడా దృక్ సిద్ధాంతంలో మారితే బాగుండేమో, తొందరగా అయిపోతుంది గణితం కూడా.
పెద్ద పని చేస్తారు, పెద్ద పని జంగమైన జంగమ జంగమం చేస్తారు.
పూర్వ సిద్ధాంతంలో గణితం చేస్తే 3 మాసాలు గణితం చేయాలి, 3 మాసాలు గణితం చేయాలి, ఒక 3 మాసాలు ప్రెస్ చుట్టూ తిరగాలి, అది ప్రింట్ అయ్యే 6 మాసాలు, ఆ తర్వాత వచ్చే సమస్యలు చేయడానికి సమాధానం చెప్పడానికి మరొక 4 మాసాలు, ఇవన్నీ ఎందుకయ్యా చూద్దాం, అల్పగా అయిపోతుంది, ఓ వారం రోజుల్లో పంచాయతీ చేయవచ్చు అని చూసిన తర్వాత మా దగ్గర తిథితత్వ విమర్శ అనే గ్రంథం ఉంది మా లైబ్రరీ.
జంగమ ఆయన శివకుమార్ విలేకరు చేస్తారు. చేస్తారు. మాది కడప కదా, మాది కడప కదా.
అసలు చూద్దాం మన వాళ్ళు పూర్వ పద్ధతిని ఎందుకు ఆచరిస్తున్నారు, దీని మీద ఏమిటి అంటే అని చెప్పి ఆ తిథితత్వ నిర్ణయం అనేటువంటి ఒక పుస్తకాన్ని చదివిన తర్వాత జన్మలో పూర్వ పద్ధతి తప్ప దృక్పద్ధతి వాడడానికి వీల్లేదు, ఇది నిర్ణయం అని ఎంతమంది ఎన్ని చెప్పినా ఇది పూర్వ పద్ధతే మాకు ప్రమాణము అంత కఠినంగా గట్టిగా చెప్పగలుగుతున్నాను ఈరోజు.
ఏదేది ఎక్కడ ఎలా సంస్కారం చేసుకోవాలో దృక్ సంస్కారం చేసుకోమన్నారు. దృక్ నిర్ణయం చేయమల్ల దృక్ సంస్కారం చేసుకుని నిర్ణయం చేయాలి. దేని చేయాలి, దేని చేయకూడదు. కర్మాచరణలకు ఏమిటి, కర్మాచరణలు కాకుండా ఉండేవాడికి ఏమిటి? మీరు గ్రహచారం చేసుకోండి, దృక్ నిర్ణయం చేయండి, దృక్ సంస్కారం చేయండి, గ్రహాలని దృక్ సంస్కారం చేయండి, స్పష్టమైన ఫలితాన్ని చెప్పచ్చు. ఫలానా రోజు ఇది జరుగుతుందని జరిగి తీరుతుంది, జరగకుండా ఉండడానికి వీలేదు. ఆ జరగడానికి అది జరగకుండా ఉండడానికి కూడా మళ్ళీ ఫలితం చెప్పింది. మీకు కరోనా సమయంలో చిన్న ఉదాహరణ చెప్తాను. మా స్వామివారు ఒక యజ్ఞం పెట్టారు, సహస్ర కుండాత్మక యాగం పెట్టారు భగవద్ రామానుజుల వారి ఆవిష్కరణ. అప్పుడు కరోనా సమయంలో పెట్టినప్పుడు సభ జరుగుతుంది. మమ్మల్ని రమ్మన్నారు ఆ రోజు ముహూర్తాన్ని నిర్ణయం చేయడానికి. అందరూ కలిసి కరోనా సమయం అంటే ఇది చాలా గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, మనం ఎట్లా నిర్ణయిస్తామంటే మేము ఒకటే మాట చెప్పాం, మనం ముహూర్తం ఏర్పాటు చేద్దాం, కరోనా కానీ ఏమి కానీ మనల్ని ఏం చేయదు. దానికి నియమం ప్రాయశ్చిత్త కాండ ఒకటి ఉంది. ప్రాయశ్చిత్త కాండలో నారాయణ నామ మంత్రాన్ని ఎక్కువగా జపిస్తే ఆ నారాయణ నామ మంత్రం కనుక ఎక్కడ వెళ్ళి పఠిస్తారో, యత్రాష్టాక్ష సంసిద్ధో మహాభాగో మైహీయతే నతత్ర సంచరిష్యంతి వ్యాధి దుర్భిక్ష తస్కరః అంటూ ఆ నారాయణ నామాన్ని ఎక్కడైతే ఉపాసిస్తారో అక్కడ ఎలాంటి వ్యాధి, చోర, దుర్భిక్ష వ్యాధి ఏవి కూడా అక్కడికి చేరవు అని కఠినంగా సమాధానం చెప్పి ఖచ్చితంగా నారాయణ మంత్రాన్ని ఉపాసింపజేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తలపెడితే ఎవరికి ఎలాంటి హాని కలగదు. అట్లా మనకి ఫలితాలు ఉన్నాయి, ఫలితాలు కలిగినటువంటి ఒక ప్రాయశ్చిత్తాలు కూడా ఉన్నాయి. ప్రాయశ్చిత్తాలు కూడా ఎక్కడెక్కడ ఏమి జరిగినప్పుడు ఏం చేయాలో తెలియచెప్పేటువంటి గ్రంథాలు కూడా మనకు ఉన్నాయి. అందువల్ల మన పంచాంగకర్తలు కూడా ఈ మధ్యకాలంలో ఫలానా ఇది జరగబోతోంది జరగబోతుందని అందరూ చెబుతారు, కానీ జరగకుండా ఏం చేయాలో చెప్పడం లేదు. అది జరుగుతుంది అని తెలిసినప్పుడు దానికి నివారణ కూడా చెప్పాలి కదా. ఎక్కడ కూడా మనకి శాస్త్రంలో సిద్ధాంతులు దైవజ్ఞులు అనుకునే వారంతా కూడా ఇది జరుగుతుంది అని రాయకూడదండి. దానికి ఒక నియమం ఉంది సిద్ధాంత భాగంలో. జరగవచ్చు, అవకాశం కలదు అని రాయండి అంతవరకే తప్ప జరుగుతుందని రాయొద్దు. ఎందుకు రాయొద్దు? ఎలా, ఏమిటి కారణం? రాయొచ్చు కదా జరుగుతుందని. అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పారగాన్ని చెప్తూ దైవజ్ఞ లక్షణాలు చెప్తూ ఆ దైవజ్ఞుడు ఉపాసించేటువంటి దైవం మీద శ్రద్ధ ఉంచి దైవం మీద ఆ శక్తిని ప్రయోగించి అది జరగకుండా ఉండుగాక అని కోరండి, అప్పుడు అది జరగదు. ఇది దైవజ్ఞ లక్షణం.
ఈ నియమాలు ఉన్నాయి మనకి. దైవజ్ఞుడు ఎప్పుడు శాసించడానికి వీల్లేదు. ఏదైనా వ్యతిరేకంగా జరుగుతుందంటే శాసించండి, ఖచ్చితంగా అది ఆగిపోతుంది. ప్రాణం పోతుంది అంటే పోకూడదు అని మీరు గట్టిగా శాసించారనుకోండి, పోకుండా ఆగుతుంది. నియమం సిద్ధాంత గణితం చేసేటువంటి ఒక దైవజ్ఞ లక్షణంలో అదొక భాగం ఉంటుంది. కనుక ఇప్పుడంతా యువ సిద్ధాంతులు ఈ వృద్ధ సిద్ధాంతులకు వస్తున్నారంతా కూడా. రాబోయే యువ సిద్ధాంతులు ఇలాంటి తప్పనిసరిగా పాటించాలి. ఈనాటి కాలంలో సిద్ధాంతం రాస్తూ నేను సిద్ధాంతిని అని చెప్పుకునే పరిస్థితులు చాలా వచ్చాయి. చాలా మంది ఇప్పుడు మా శంకరమంచి వారి దగ్గర 1000 మంది సిద్ధాంతులు తయారవుతున్నారు. రాబోయే కాలంలో 1000 మంది తెలంగాణలో సిద్ధాంతులు తయారవుతున్నారు. 1000 మంది తయారవుతున్నారు. కానీ అందులో ఎంతమంది దీంట్లో ప్రాచుర్యం పొందుతారు? తయారైన వారంతా కూడా వేయగలుగుతారా? వారికే పరీక్ష అవుతుంది. వారే పాపం ఏం చేయాలో తోచట్లేదు. శాస్త్రాన్ని విస్తరింపజేస్తున్నారు. సూర్య సిద్ధాంతం కనుక ఖచ్చితంగా నేర్చుకొని సూర్య సిద్ధాంతంలో ఉండే విషయాల్ని గమనిస్తూ మీరు సిద్ధాంత గణకానందమే వాడండి, సిద్ధాంత శేఖరం వాడండి, సిద్ధాంత రత్న వాడండి, సిద్ధాంతంలో ఉండేటువంటి విషయాలు ఏవైనా గణకానందం వాడండి, గ్రహరాగవ్యం వాడండి, నరకశేఖరం వాడండి, మీకు ఏది సౌలభ్యమైతే అది వాడండి, పర్వాలేదు. కానీ దైవజ్ఞ లక్షణాన్ని ఉపయోగించండి. మా గురువుగారు చెప్పేవారు, పంచాంగ గణితం చేసేటప్పుడు పైన అంగి ఉండకూడదు, కింద పాయింట్ ఉండకూడదు. ముఖక్షవరం చేసుకుంటే పంచాంగ గణితం చేయకూడదు అనేవారు. ముఖక్షవరం చేసుకుంటే పంచాంగ గణితం చేయకూడదు, నువ్వు చేయకూడదు అనేవారు ఎవరైనా చేస్తుంటే. కారణం ఏమిటి అంటే నువ్వు దీక్షాపరుడివై ఉండాలి. నువ్వు కర్ణ కఠోరమైనటువంటి దీక్ష చేయగలిగితే చెయ్యి, లేకపోతే ఊరుకో అనేవారు. అంత నియమాన్ని పాటించారు కనుక ఇంతకాలము మన సూర్య సిద్ధాంతం నడుస్తోంది. ఇంకా ఇంతకాలం ఇంకా నడవాలి. 195 కోట్ల సంవత్సరాల నుంచి కూడా సూర్య సిద్ధాంతం నడుస్తుంది అంటే ఈనాటికి వారు చేసే ఉపాసన బలం మనకు అందింది, వారు చేసేటువంటి ఉపాసన శక్తి మనకు లభించింది, గురువుల యొక్క వైభవం మనకు కలుగుతుంది, గురువులతో కూడా కలిసి మనం సంచరించేటువంటి భాగ్యం మనకు కలుగుతుందంటే వారు పెట్టిన దీక్ష, వారు పెట్టినటువంటి భోజనం. అందుకే ఈనాటి సిద్ధాంతులు కూడా కొంచెం నియమాల్ని పాటిస్తారు. నేను చెప్తే కొంచెం కఠినంగా అనిపిస్తుండొచ్చు మీకు అందరికీ, కొంచెం బాధ కలగవచ్చు. కానీ రాబోయే తరానికి సిద్ధాంతి అంటే ఎట్లా ఉండాలో తెలియచెప్పవలసినటువంటి అవసరం ఏర్పడబోతోంది. ఎందుకంటే ఈరోజు మీడియాలు ఎక్కువైపోయాయి, ప్రపంచంలో మీడియా వ్యవస్థ పెరిగింది. ఆ మీడియా వ్యవస్థలో ప్రతి వాడిని ప్రశ్నించేటువంటి ఒక వ్యక్తి తయారవుతున్నాడు. వాడికి శాస్త్రం తెలుసా తెలియదా మనకు సంబంధం లేదు, కానీ నువ్వు ఒక సిద్ధాంతాన్ని బోర్డు పెట్టుకున్నావంటే చాలు, నీ వెంట పడుతున్నాడు.
వాడు ప్రశ్న వేస్తున్నాడు, ఆ ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పగలిగేటువంటి స్థితి నీలో కలగాలి. కలగాలి అంటే ముందు మన వేషధారణ కావాలి, మనం ఉండే నియమాలు కావాలి. శాస్త్రం అంతా చదవలేకపోవచ్చు, అనేక గ్రంథాలు ఉన్నాయి. స్మృతి సందర్భం అని ఒక గ్రంథం ఉందండి, 10 భాగాలు, 10 వాల్యూమ్స్ ఉన్నాయి స్మృతి సందర్భం. దాంట్లో అనేక విషయాలు ఉన్నాయి. మేము కాల వివేకం అనేటువంటి ఒక గ్రంథాన్ని తెలుగు అనువాదం చేద్దామని ప్రారంభం చేశాము. దాన్ని సంస్కృతంలో ప్రింట్ చేసేసాం, సంస్కృతంలో ఉన్నటువంటి దాన్ని తెలుగులో ప్రింట్ చేసాం. ఇది గ్రంథాక్షర లిపిలో ఉండింది. ఎప్పుడో 1100 చిల్లరలో ఉన్నటువంటి గ్రంథం అది. నాగలిపిలో గ్రంథాక్షర లిపిలో ఉన్నటువంటి దాన్ని తెలుగు లిపిలోకి మార్చి దాని గతంలో మా గురువు గారి శతాబ్ది ఉత్సవంలో ఆవిష్కరణ చేశాం.
మళ్ళీ మాట్లాడతాను.
కాల వివేకం అనే గ్రంథం మన సిద్ధాంత వారికి చాలా ముఖ్యమైన గ్రంథం అది.
మీకు ఇప్పుడు తెలిసిన వాళ్ళు నేను మాట్లాడతాను. మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటే
ఎంతమంది చదివారంటే కాల వివేకం ఉందనే విషయం తెలుసునా మనకి? కాలతత్వ విమర్శనం అనేటువంటి గ్రంథం ఉందని తెలుసునా? మన సిద్ధాంతం ఎంతమంది తెలుసు? ఎంతమంది దగ్గర మనకి ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి? ఎన్ని ప్రామాణిక గ్రంథాలు మనం చూడగలిగాం? ఎన్ని వినగలిగాం? కనీసం దాన్ని దృష్టితో చూడనైనా చూడగలమా? చూసామా? ఇది మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో పండగ రాగానే, వివాదం వస్తుంది అనగానే దాంట్లో మీడియాలో కూర్చొని చెప్పడం ప్రధానం కాదు. గతంలో 2023లో దసరా సందర్భంగా నేను శంకరమంచి వారు మీ ఇద్దరు ఎదురుగా కూర్చోవాల్సి వచ్చింది. వాస్తవంగా దానికి అందులో సమస్య లేదు, కానీ కూర్చోవాల్సి వచ్చింది. రాబోయే పరాభవంలో కూడా విజయదశమి కాంట్రవర్సీ ఏర్పడుతోంది. విజయదశమి కాంట్రవర్సీ ఏర్పడమే కాదు, శ్రావణ పూర్ణిమ, వినాయక చవితి, శంకర జయంతి, ముఖ్యంగా శంకర జయంతి, ఇలాంటివన్నీ కూడా సమస్యలు రాబోతున్నాయి. కనుక మన సభలకు ఎందుకు వెళ్ళాలి? మొట్టమొదట సభ పెట్టిన వారు పెట్టాలి, సభ పెడుతున్నారు, అభ్యంతరం లేదు. మరి ఎన్ని సభలు మనం ఎందుకు వెళ్ళాలి? ఇది మనం ప్రశ్న వేసుకోవాలి. ఒక్కొక్క సభకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క విషయం మనకు అవగాహన అవుతుందండి. ఒక్కొక్క దగ్గర కొన్ని కొత్త విషయాలు చెబుతూ ఉంటారు పండితులు. ఆ విషయాన్ని మనం గ్రహించవచ్చు. ఆ తర్వాత మనం దాని మీద స్పందన చేయాలి. సభలకు వెళ్ళడం ఎందుకు ప్రధానం అంటే మనం కొత్త విషయాన్ని తెలుసుకోవచ్చు. సిద్ధాంతులు అనేవారు నిత్య బాలకులు, నిత్యము విద్యార్థులే. వాళ్ళు రోజు గణితం మీద విద్య చేస్తూనే ఉండాలి, లేకపోతే గణితం మర్చిపోతారండి. కరెక్ట్గా ఇప్పుడు కంప్యూటర్ మీద తీసేటువంటి సిద్ధాంతాలు అందరినీ ఒకసారి బోర్డు పెట్టి తీయమనండి, ఎవరైనా ఒకరు తీస్తే నేను వారికి అభివాదం చేస్తాను. రాబోయే పరిస్థితులు ఇలా ఏర్పడబోతున్నాయి, ముందే సూచన. ఎందుకు కారణం ఇది? ఇప్పటికే ఆంధ్రాలో దీని మీద చర్చ జరుగుతోంది, తమిళనాడులో చర్చ జరుగుతుంది, కర్ణాటకలో చర్చ జరుగుతుంది, కేరళలో చర్చ జరుగుతోంది. ఈరోజు మనల్ని ప్రశ్నించే వాళ్ళు చాలా మీడియాలో.
ఇది బాగా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది సిద్ధాంతులకు. రాబోయే పరాభవమే కాదు, ప్లవంగా రాబోయే కీలకమై కూర్చుంటాం. ఇప్పటికే చాలా మంది దాని మీద కృషి చేస్తున్నారు సిద్ధాంతం. వేదికలు చాలా ఏర్పడబోతున్నాయి. మన దర్శన శర్మ లాంటి గారు వాళ్ళు, అలాంటి వాళ్ళంతా మీడియా వాళ్ళంతా కూడా చాలా మంది వేదికలు ఏర్పాటు చేయబోతున్నారు. కనుక మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం రాకుండా స్పష్టంగా మనం సభకు వెళ్తున్నామంటే మన దగ్గర గణిత పుస్తకం ఉండాలి. గణిత పుస్తకం ఉండాలి తప్పనిసరి. గణిత పుస్తకం లేకపోతే సభకు వెళ్ళనే వెళ్ళకూడదు. గణిత పుస్తకం ఉండాలి, నువ్వు ఎట్లా చేసావని చెప్పగలిగేటువంటి స్థితి నీలో ఉండాలి. మెదక్లో దగ్గర ఒకసారి బోధనలో ఒకసారి జరిగింది సభ. దోకల విశ్వనాథ శాస్త్రి గారు సభాధ్యక్షులుగా కూర్చున్నారు. ఉగాది సమస్య, రామాయణ ఉగాది సమస్య వచ్చింది. ఆ ఉగాది సమస్య వచ్చినప్పుడు రెండు పక్షాలని వారు అడిగారు, ఏ నీ పుస్తకం లేక పుస్తకం ఏవా, నీకెంత తీరు వచ్చింది, నీకు ఆ రోజు గతి ఎంత ఉంది, గతి యొక్క అంతరం ఎంత ఉంది, నీకు పతకం ఎంత వచ్చింది, నీకు స్పష్ట గ్రహం ఎట్లా వచ్చింది, స్ఫుటం ఎంత వచ్చింది, ఇవన్నీ ప్రశ్నలు వేశారు. చూపెడితేనే నువ్వు సిద్ధాంతి, లేకపోతే వెనక కూర్చోవాలి. గణితం చేసి పుస్తకం ముందర పెట్టుకుంటేనే సిద్ధాంతిగా కూర్చో, లేదంటే వెనక కూర్చో. అలా కూర్చోబెట్టి సభలు చేసినటువంటి రోజుల్లో మనం చూడడం జరిగింది. అదే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. కాబట్టి సిద్ధాంతులకు సూచన, మీరు కోపం తెచ్చుకోకండి. మీరేదో జనగామ సిద్ధాంతం గారు ఇలా మాట్లాడతారని మీరు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం మాకు లేదు, మీకు లేదు. మీకు ఒకవేళ ఉంటే ఉండొచ్చు, కానీ మాకైతే ఉండదు. ఎందుకంటే మా అందరూ ఇంకా మీరు పెరగాలి, మీరు వృద్ధిలోకి రావాలి, మీరు ఇంకా చాలా ప్రయత్నం చేయాలి అనేటువంటిది మా ఉద్దేశం. అందువల్ల మీరంతా కూడా ఈ తిథి నిర్ణయాలు చేసేటప్పుడు కానీ, లేదు పండుగ నిర్ణయాలు చేసేటప్పుడు కానీ, మనువాదులు నిర్ణయం చేసేటప్పుడు కానీ, పండుగల నిర్ణయాలకు ఒక సమస్య ఉంటుంది, తిథి నిర్ణయాలకు ఒక సమస్య ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాంటివన్నీ కూడా పరిశీలన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని కోరుతూ శ్రీలక్ష్మీ వదనాబ్జభాస్కరమయం ధ్యాత్వా మనుష్యాః సదా శ్రీమద్వేంకటనాయకం గణతం సద్బుద్ధి సత్కీర్తిదం శ్రీమాంగళ్యేషు అభివృద్ధి విషయే వాంఛాదికం ప్రాప్నుయుః శ్రీ పరా భవేతు వత్సరేతు పత్న్యౌకమభ్యున్నతిం. జై శ్రీమన్నారాయణ.
అదే నమస్తే.